జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఎందుకు అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అనమాట. అమ్మ వాళ్ళకి సర్ప్రైజ్ అనమాట. మేమైతే సడన్గా వెళ్తున్నాము. నా కూతురు మనవరాలతో వెళ్తున్నానండి నేను. ట్రైన్ కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నాము. షిరిడి ఎక్స్ప్రెస్ అనమాట అండి. తన్విత ఏమో ట్రైన్ శబ్దానికి ట్రైన్లు చూసి భయపడుతుందేమో అనుకున్నాం. ఫస్ట్ టైం అనమాట ట్రైన్ ఎక్కించడం తన్వితని. మనవరాలతో ఫస్ట్ టైం ట్రైన్లో ప్రయాణం అనమాట అండి. ఒకసారి వెళ్ళాము కాకినాడ, అప్పుడు కారులో వెళ్ళాము కదండి. ఈసారి ఫస్ట్ టైం ట్రైన్లో వెళ్ళడం అనమాట. తన్వితకి ఫస్ట్ టైం, మేము తన్వితతో ట్రైన్లో జర్నీ కూడా ఫస్ట్ టైం. చూడండి, ట్రైన్ చూసి ఏ మాత్రం భయపడలేదు. చాలా బాగా ఎంజాయ్ చేసింది ట్రైన్లు చూసి. అమ్మయ్య అనుకున్నాము. ట్రైన్లో కూడా ఓ పాప ఉందన్నమాట. ఆ అమ్మాయి పేరు వేద. ఆ అమ్మాయితో అయితే సరదాగా ఆడుకుంది. ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఆడుకునే వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇంకా ఆ పాపతో అయితే చాలా బాగా ఆడుకుంది మా తన్విత. ట్రైన్లో ఇబ్బంది పెట్టుద్దేమో అనుకున్నాం కానీ చాలా బాగానే ఆడుకుందండి. అమ్మయ్య, ట్రైన్లో జర్నీ బాగానే ఉంటుంది తన్వితతో అని అనిపించింది మాకు. హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అని అదో భయం వేసింది. ఎందుకంటే తన్విత కొంచెం ఈమె ఎక్కడికి వెళ్ళినా కొద్దిగా వేరే ప్లేస్, కొత్త ప్లేస్ అనేటప్పటికి ఏడుస్తుంది అనమాట, ఊహ తెలిసిన దగ్గర నుంచి. అందుకని భయం వేసింది. ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ అక్కడ హ్యాపీ, అక్కడ కూడా చాలా బాగుంది. చూడండి, ట్రైన్లో అయితే చాలా బాగా ఆడుకుందండి. ఆ అమ్మాయి దగ్గరదే ఇది కూడా బాల్ కొడితే గట్టిగా దాన్ని ఇలా కొడితే లైట్లు వెలుగుతున్నాయని చెప్పి అది కూడా కొట్టడం మొదలుపెట్టింది ఆ బాల్ తీసుకుని.
మీ అన్నయ్యదా?
ఇంకా మరమరాలు ఉండైతే కొంచెం కొంచెంగా కొరికి పక్కన పెట్టి కింద అన్నీ ఊడదీసి పక్కన పెట్టేసింది.
లేవు. మరదే కానీ వేరే వాళ్ళకి
ఎవరికో గిఫ్ట్ తీసుకెళ్ళడానికి
పర్లేదు ఆడు.
బాగానే ఎంజాయ్ చేసిందండి.
తీసుకొచ్చిందంట.
ఆ కిటికీలోంచి ఆ వ్యూ కూడా చూసుకుంది.
గిఫ్ట్ కాదు, మనం వెళ్ళాం కదా, వాళ్ళకి ఏదైనా కొనిపోతే ఫీల్ అవుతారని కొన్నాం.
ఎందుకంటే పక్షులు అవి తిరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసుకుంది.
ఎవరికైనా కాకినాడలో ఇవ్వడానికి అవునా?
బాగుంది, బాగా ఎంజాయ్ చేసింది తన్విత.
ఇవ్వనాం కదా ఆంటీ.
మాకు ఆ పాప ఉండడం ప్లస్
ఉమ్.
ఒక చిన్న పిల్ల ఉంది తినలాంటిది.
అయిందనమాట.
తనకి ఇవ్వడానికి, తనకు ఆడించడానికి.
పిల్లలుంటే మా తన్విత చాలా బాగా ఆడుకుంటుందండి. పిల్లలతో బాగా ఆడుతుంది తన్విత.
తను బాల్ అన్నీ విసిరేస్తే తినలాగే,
ఎక్కడ పిల్లలున్నా కూడా వాళ్ళని పిలుస్తూ ఉంటుంది,
ఉమ్.
అందుకే ఇది కొన్నాం.
చేపెట్టి దా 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 అంటూ ఉంటుంది. ఆ అదృష్టం ఏంటంటే మాకు వెళ్ళేటప్పుడు ఇట్లా పిల్లలు ఉన్నారు, మాకు వచ్చేటప్పుడు కూడా పిల్లలు ఉన్నారనమాట.
ఇప్పుడు చేయమని తినేస్తాడు.
దానివల్ల అసలు తన్విత అసలు ఏడవలేదు, హ్యాపీగా ట్రైన్లో ఎంజాయ్ చేసింది.
ఇంకైతే ఆ పాప కూడా ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఇంక మా దగ్గరే కూర్చుని ఆడుకుందనమాట. పక్క సీట్లే వాళ్ళవి, మా భోగిలోనే పక్కన సీట్లు అనమాట అండి. ఆ పాప కూడా మా దగ్గరే ఆడుకుంది. ఇంకా చూడండి మన గోదావరి అయితే వచ్చేసింది. ఆ గోదావరి వాటర్ అది కూడా చూసిందండి తన్విత. ఇంకైతే మేము ట్రైన్ అయితే దిగిపోయాము, ఆటో అయితే ఎక్కేసాము. ఎందుకంటే ఎప్పుడు కాకినాడ వెళ్ళినా మా తమ్ముడు వస్తాడు, కానీ సర్ప్రైజ్ విజిట్ కదా, అందువల్ల మేము ఎవరికి ఫోన్ చేయలేదు, మేమే ఆటో ఎక్కేసాము. వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే అనమాట మా ఇల్లు, గాంధీనగరం అండి. మేము వెళ్ళేటప్పటికి ఆ రోజు 7:30 అయ్యింది. తొందరగానే వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి గుడి అన్నమాట ఇది, చాలా బాగుంటుంది. గుడి ప్రక్కనే అపార్ట్మెంట్ అండి మాది, అమ్మ వాళ్ళది. ఇదే అపార్ట్మెంట్, కానీ కొంచెం ముందుకు దించాడు మమ్మల్ని. ఇంకా ఆటోలోంచి లగేది దించుకొని పైకి అయితే వెళ్ళాలి, మాది పైన అనమాట. అదే అనిపించింది, ఎవరైనా ముందు తెలిస్తే అందరూ కింద రిచి వాళ్ళు కిందకి దిగేవాళ్ళు మా తమ్ముడు అని. కానీ ఇప్పుడు ఎవరికీ తెలియదు కదా మేము వస్తున్నట్టు, సడన్ సర్ప్రైజ్ వాళ్ళకి. అసలు ముందు తన్విత ఎలా ఉంటుందో అని చెప్పి అదొక భయం అయితే వేసింది. ఇంట్లోకి వెళ్ళాక ఎలా ఉంటుంది, ఏడుస్తుందా మామూలుగా ఉంటుందా అని చెప్పి అనుకున్నాము. కానీ చాలా బాగుందండి. ముందు అందుకే హ్యాపీ అనిపించింది. వాళ్ళందరితో కూడా బాగా ఎంజాయ్ చేసింది, అది కూడా బాగా ఆడుకుంది. వాళ్ళు కూడా దీన్ని చాలా బాగా దీంతో చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఇక్కడ పెట్టిన బ్యాగ్లు దా. మావయ్య బయటకు వస్తున్నాడు ఇప్పుడే. హాయ్. ఏ నీది
సర్ప్రైజ్, మా తమ్ముడు అప్పుడే బయటకు వచ్చాడు, షాక్ అయ్యాడు మమ్మల్ని చూసి. ఇంకా మా అమ్మ చూడండి ఎలా ఉందో.
తనుదా హాయ్ చూడు.
తల్లి తల్లి ఓ తల్లి.
ఫ్యాన్ ఫ్యాన్.
అందరూ షాకే అనమాట. ఇంకా తర్వాత చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో తన్విత. ఆ చుట్టూ తిరిగి అసలు భయపడలేదండి, హ్యాపీగా ఆడుకుంది. అది కొత్త ప్లేసు అని కూడా అనిపించలేదు దానికి. బాగానే ఎంజాయ్ చేస్తూ ఆడుకుంది అది కూడా. అని చుట్టూ తిరగడానికి అది ప్లేసు, గదులు కూడా విశాలంగా, హాల్ అది విశాలంగా ఉండడం వల్ల బాగా తిరిగిందండి. ఇంకా మా అమ్మాళ్ళ గార్డెన్ చూడండి ఎలా ఉందో. ఎలాగోలా మా అమ్మ మొక్కలను అయితే బాగా పెంచేస్తుందండి. చుక్కమల్లి పూలు చెట్టు నిండా పూసున్నాయి. దేవుళ్ళకి పెట్టగా ఇంకా మిగిలినాయి అన్నమాట. అన్నీ కోసేది, కొన్ని ఉంచుతుంది అనమాట అండి మా అమ్మ. అన్నీ చక్కగా మంచిగా ఉన్నాయి కదండి గ్రీనరీ కానీ. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎల్లో కలర్ అసలు భలే ఉన్నాయండి. వీటిని ఏమంటారు కూడా నాకు ఐడియా లేదు. ఎవరికైనా పేరు తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
అందులో అంట ఇన్ని పక్షులు ఉన్నాయంట తెలుసా? చూడు ఇలా లోపల ఎంత ఉందో గూడు డింగ్ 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 అని.
పావురాలు అక్కడ గూడు పెట్టుకున్నాయన్నమాట ఏసీ వెనక పైన. చూడండి ఎలా పెట్టాయో గూడు, పావురాలు గూడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఇంకా మా తన్విత ఎలా ఆడుకుందో చూడండి. మా తన్విత ఆటలు చూడండి. అసలు ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎలా అంటే
మా మనవరాలు ఎలా ఉందో మటుకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఓకేనా?
ఏదో వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నా చూడు. ఎక్కడికి వెళ్తున్నావు? టాటా వెళ్తున్నావా? ఇలా వేసుకో, పైకి వేసుకో. అది బాయ్ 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 బాయ్.
ఏమ్మా తన్విత?
బాయ్ బాయ్.